కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి తారాస్థాయిలో జరుగుతోంది. అవినీతి అంతా ఇంత కాదు, పోటీలు పడి మరి ఒక మనిషి ఎంత అవినీతి చేస్తారో కూటమిలో మూడు పార్టీల కలిసి ఉన్నాయి కాబట్టి మూడింతలుగా అవినీతి పెరిగిందనే దాంట్లో అనేకమున్నాయి. ఈ నెల 30వ తేదీన దీనికి సంబంధించి మంచూరు వాయల్పాడు మండలంలోని మంచూరు రెవెన్యూ గ్రామంలో నల్లతుమ్మ చెట్ల మీద ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. దాని అనేక అంశాలు బయటికి తీస్తే ఇప్పుడు వీడియో అనంతరం అనేక ఆశ్చర్యకరమైన అంశాలు బయటకు వస్తున్నాయి. పిల్లి గుడ్డిదైతే ఎలక నిగడబెట్టి చూపుతుందని చెప్పి రెవెన్యూ లీలల ప్రోగ్రాంలో ఇంతకు ముందే ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఇప్పుడు అది అలాగే ఉంది. వీళ్ళు ఈ గ్రామ పంచాయతీలో చెట్లు కొట్టడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు 9/7/25న వీళ్ళకి అనుమతిస్తే గ్రామ పంచాయతీ 10/7/25న ఈ 409 సర్వే నెంబర్ తిమ్మారెడ్డి కుంటకు సంబంధించి తుమ్మ చెట్లు కొట్టేదానికి బహిరంగ వేలం కోసం మదనపల్లె రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయానికి జూలై 15వ తేదీ కాగితం పంపినారు. ఆ ప్రతిపాదన ఆమోదం పొందకముందే రెవెన్యూ అధికారులు ఆగమేఘాల మీద కటింగ్ కోసం కూడా అనుమతించేసినారు. ఈ రెవెన్యూ అధికారులు కటింగ్కి అనుమతించారా? ఈ కటింగు ఈ 26, 27 తేదీలలో మొత్తం కొత్తకుంట, తిమ్మారెడ్డి కుంటల్లో ఉన్న మొత్తం నల్లదుమ్మ చెట్లన్నీ నరికేయడం జరిగింది. దాని మీద గ్రామస్తులు స్పందించి ఫిర్యాదు చేయడంతో దీనికి రెవెన్యూ యంత్రాంగం మేము కటింగ్ అనుమతి ఇచ్చామని చెప్తున్నారు. మరి అంతకు ముందు ఇచ్చినారా, కొట్టేసిన తర్వాత ఇచ్చినారా అంటే దానికి సరైన సమాధానం లేదు. ఈ వ్యవహారం ఇలా ఉండగా ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళను అడిగితే అది ఇంతవరకు ఏలమేయలేదని నమ్మబలుకుతున్నారు. ఏలమేయకుండా వీళ్ళు ఎవరికి కటింగ్ ఇచ్చినారు, ఎవరి అనుమతి లేకుండా ఈ తుమ్మ చెట్లను ఎవరు కొట్టినారు, ఎక్కడికి పోయింది, ఫారెస్ట్ వాళ్ళు ఫైన్ వేసినారు, ఆ ఫైన్ చలానా కట్టినారని చెప్తారు. ఎప్పుడు ఫారెస్ట్ ఫైన్ వేసింది, చలానా ఎప్పుడు కట్టినారు, ఇందులో ఏ ఏ శాఖ పాత్ర ఏంది, రెవెన్యూ పాత్ర ఏంది, పంచాయతీరాజ్ పాత్ర ఏంది, ఫారెస్ట్ శాఖ పాత్ర ఏంది, అసలు ఇవన్నీ కూడా ఈ చెట్లు కొట్టడం కానీ, నరకడం కానీ, తోలేయడం కానీ చేయడం అన్నీ మనుషులు చేసినారా, దయాలు చేసినాయా? ఇవన్నీ ఒక అద్భుత కల్పనలాగా వ్యవహారం నడుపుతూ ఉంటారు. దీని మీద స్పందించడానికి జిల్లా అధికార యంత్రాంగం కూడా సుముఖంగా లేదన్న విషయాన్ని ఆ గ్రామస్తులు చెప్తున్నారు. ఈ పరిస్థితి చూస్తుంటే ఇక మీదట ప్రభుత్వ లక్ష్యం ఏదైతే ఉందో, ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఫారెస్ట్ డిపార్ట్మెంటు మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పెట్టింది. ఎద్దినిందంటే గాట కట్టేయండి అనే పద్ధతుల్లో ఆ వన మహోత్సవాన్ని వర్షం లేకపోయినా, ఎర్రటెండలో అయినా, చెట్లు చచ్చిపోయినా పర్వాలేదు నాటాలని చెప్పి ఒత్తిడి చేసిన ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఈరోజు బాగున్న తుమ్మ చెట్లను నరికేయడంలో చూపిస్తున్న అత్యుత్సాహంగానే ఈ ఫైన్ వ్యవహారము, వీటికి సంబంధించి అనేక అనుమానాలు, అనేక వివరణలు, అనేక ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తూ ఉన్నాయి. వీటి మీద జిల్లా కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, పంచాయతీరాజ్ అధికారులు కానీ, లేదా జిల్లా ఫారెస్ట్ అధికారులు కానీ స్పందించి ఏ మేరకైనా చర్యలు తీసుకోవాలా, లేకపోతే కనుక వాళ్ళకు కూడా మేము ముడుపులు ఇచ్చామని చెప్పి స్థానికంగా ఈ చెట్లు కొట్టేసిన వ్యక్తులు మాట్లాడుతున్నారు. అదే ముడుపులు ఇచ్చింది నిజమైతే అధికార యంత్రాంగం ఎవరు స్పందించాల్సిన అవసరం లేదు. జిల్లా అధికార యంత్రాంగానికి ముడుపులు ముట్టకపోతే తమ నిజాయితీని నిరూపించుకోవడానికైనా ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.